ఏంట్రా మన మధుగాడు కనపడతలేదేంట్రా?
అరే మధుగాడు పట్టణంలో ఒక అమ్మాయిని లవ్ చేశాడంట్రా. అమ్మాయి గురించి పట్టణం వెళ్ళిపోతున్నాడు రా. పదండ్రా అమ్మతో చెప్దాం.
ముహూర్తాలు పెట్టిన తర్వాత ఇలా చేసాడండి.
ఆంటీ ఆంటీ, మధు సిటీలో ఒక అమ్మాయిని లవ్ చేశాడంట ఆంటీ.
ఏంట్రా?
అమ్మాయి గురించి వెళ్ళిపోతున్నాడు ఆంటీ. ఏంటంటే ఆపుదాం.
ఇదిగో బావా బ్యాగ్. నీకు కావాల్సినవి అన్నీ ఇందులో సర్దాను. నీకేమైనా అవసరం అయితే నాకు ఫోన్ చేయి.
అలాగే మహి. నాకు వెళ్ళాలంటే చాలా టెన్షన్గా ఉంది మహి.
నువ్వేం టెన్షన్ పడకు బావా, అన్నీ నేను చూసుకుంటానుగా. నువ్వు హ్యాపీగా వెళ్ళిరా.
చాలా thanks Mahi.
అప్పుడప్పుడు నన్ను గుర్తు చేసుకుంటావు కదా.
అసలు నిన్ను మర్చిపోతే కదా.
Thanks బావా. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి. ఆ అమ్మాయిని బాధ పెట్టకు. ఆ అమ్మాయి ఏదైనా తప్పు చేస్తే నువ్వు కోప్పడి తనను బాధ పెట్టి నువ్వు బాధపడకు. ఎవరైనా వచ్చి నిన్ను ఆపకముందే వెళ్ళిపో బావా. జాగ్రత్త బావా.
ఓకే బాయ్ మహి.
బాయ్ బావా.
ఏమై, అప్పగింతలైన తర్వాత నా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాల్సిన నువ్వు మీ బావని వేరే వాళ్ళకి అప్పగించేసావా?
అత్తయ్య,
ఇంకా చాలమ్మా, నిన్ను నువ్వు మోసం చేసుకుని మమ్మల్ని నమ్మించాలని ప్రయత్నించకు.
బావ చాలా గొప్పవాడు అవుతాడు అత్తయ్య.
ఏంటి వాడి బోడి గొప్ప? సంగీతం అంటే ఏంటో తెలియని వాడికి సంగీతాన్ని పలికిచ్చావు. ఆప్యాయత అనురాగం తెలియని వాడికి అన్ని నువ్వై నేర్పించావు. ప్రేమంటే ఏంటో తెలియని వాడికి ప్రేమించడం నేర్పించావు. అసలు జీవితం అంటే ఏంటో తెలియని వాడికి జీవితాన్ని అందించాలనుకున్నావు. అలాంటిది ఇన్ని కష్టాలు భరిస్తూ సంతోషంగా ఉండాలని ఎలా అనుకుంటున్నావు?
సంతోషం అంటే ఏంటత్తయ్య? సంతోషం అంటేనే బావ, బావ అంటేనే సంతోషం. బావకిష్టమైంది ఏదైనా నాకు సంతోషమే. నన్ను గోదావరిలో దూకమని బావ చెప్పాలే కాని సంతోషంగా దూకేస్తాను.
ఉఫ్.
ఏమండి?
ఎవరు?
ఇక్కడ ఈ అడ్రస్ ఎక్కడో చెప్తారా?
ఏది? ఇదా? ఇలా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తిరుగు.
నేను అక్కడి నుంచి వచ్చాను సార్. ఇప్పుడు
అక్కడి నుంచి వచ్చావా? అయితే ఇలా తిన్నగా అందులో దూకి ఈదుకుంటూ వెళ్ళిపో.
ఏది చెరువులోకి? ఈడెవడండి బాబు?
అడిగేవాడు కూడా లోకు అయిపోయాను.
నాన్న.
ఆడి నాన్న అని పిలుస్తాడు రా, ఇటు లోపలికన్నా వెళ్తలేదు కదా.
నిన్నే నాన్న.
నన్నేనా? ఓ నమ్మకం కలిగించారా. ఒరే మింటూ, అమ్మ ఎక్కడ ఉందరా?
మీ అమ్మ మా అమ్మ.
అమ్మ నీ అమ్మ, నీ అమ్మేరా?
గుడికెళ్ళింది నాన్న.
దేవుడు నేను ఇక్కడ ఉండగా గుడికెళ్ళిందా?
దేవుడికి నీకు ఒకటే తేడా నాన్న.
ఏంటి నాన్నది?
దేవుడేమో ఎవరికి కనిపించడు, నీకేమో ఎవరు కనిపించడు.
మరి ఒక్క చూపు తప్ప అన్ని నా పరుగులే వచ్చినాయి. ఎక్కడ?
ఏమండి, మల్లిక గారు ఉన్నారా?
షూటింగ్కి వెళ్ళారండి.
ఎక్కడా?
కైలాసగిరిలో.
అలాగా, thank you.
పర్వాలేదు.
కైలాసగిరికి పోనీ.
Okay sir.
Heroine ఎక్కడ?
సార్ మేకప్ చేసుకుంటున్నారండి.
త్వరగా రమ్మనవయ్యా, లేకపోతే ఇక్కడ ప్యాకప్ చేయాలి.
అలాగే సార్.
ఏం చేస్తావో నాకు తెలియదు, ఇది నా ఫస్ట్ సినిమా, చాలా బెస్ట్ గా రావాలి.
సార్, వేటగాడి సినిమాలో రెయిన్ సాంగ్ తర్వాత ఆఫ్టర్ 20 years మన సాంగ్ గురించే చెప్పుకుంటారు సార్.
ఓకే.
డైరెక్టర్ గారు చెప్పినట్టు ఫెంటాస్టిక్. ఒక టైట్ బ్లాక్, అక్కడ చూస్తే రెయిన్ టపా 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 పడుతుంది. ప్యాన్ చేసాం, చేస్తే అక్కడ గర్ల్స్ గజ్జలతో గలా గలా స్టెప్పులు పడుతున్నాయి. మళ్ళీ ప్యాన్ చేసాం, అక్కడ అమ్మాయి నడుము హొయ్యలు ఇలా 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 తిరుగుతున్నాయి. టిల్టాప్ పైన కనిపించాయి.
ఏంటి మేఘాలా?
కాదు, మొఖాలు.
ఓహో.
పైనుంచి వర్షం పడుతూ ఉంటే కింద స్టెప్పులు పడతాయి సార్.
థియేటర్లో క్లాప్స్ పడతాయి సార్.
నా జేబులో డబ్బులు పడతాయా?
ఫిల్మ్ ఎక్స్పోజింగ్ కూడా చాలా పడుతుందండి.
నేను ఫిగర్ ఎక్స్పోజింగ్ గురించి ఆలోచిస్తా ఉంటే ఫిల్మ్ ఎక్స్పోజింగ్ అంటాడేంట్రా బాబు?
ఎరా, సినిమాలో వేషం కోసం వచ్చావా?
లేదండి, హీరోయిన్ కోసం వచ్చాను.
సార్, రేపు సెట్కి 10 లక్షలు కావాలి సార్. ఇదిగోండి సార్ బడ్జెట్.
వీడు నాకు మేనేజర్ కాదు, damager.
Start music.
Hey, what a sudden surprise! ఏంటి డల్గా ఉన్నావు? చెప్పు బాస్, ఇంట్లో చెప్పే వచ్చావా? Tell me.
మిమ్మల్ని పెళ్లి చేసుకుందామని.
హే, ఏంటి అలా చూస్తున్నావు?
నువ్విలా నవ్వుతూ ఉంటే అచ్చం మహితా నవ్వినట్టే ఉంటుంది. నీ మెడలో కట్టమని తాళి ఇచ్చింది, అంతకు మించి ధైర్యాన్నిచ్చింది.
Very interesting. ఇంతకీ మహి ఎవరు?
నా మరదలు.
నువ్వు చాలా టైర్ అయినట్టున్నావు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. Will go for a party.
కొంచెం బండి ఆపమ్మా. బాబు, కొంచెం అడ్రస్ ఎక్కడో చెప్తారా?
ఇలా నేరుగా వెళ్ళి రైట్ తీసుకోండి.
ఈ పక్కన మంచిది బాబు.
సెకండ్ బిల్డింగ్. Okay sir.
మధు ఉన్నాడా బాబు?
లేడండి.
ఎక్కడికి వెళ్ళాడు?
ఏమోనండి.
ఎప్పుడు వస్తాడో తెలుసా?
తెలియదండి.
వచ్చాక మర్చిపోకుండా ఈ కవర్ ఇవ్వు బాబు.
అలాగేనండి.
ఈ మధ్య బొత్తిగా ఇంటికే రావట్లేదేంటండి?
ఏమొచ్చేదే, రాత్రంక పగలనక వేషాలతో చంపేస్తున్నాడు ఆ దత్తుడు. గ్యాపుల్లో కలుసుకోవటమే. ఆ దత్తుడు మన ఇద్దరిని ఇలా చూశాడు అనుకో ఇరగదీస్తాడు. అయినా వాడికి కనపడదులే. తొందరగా వెళ్దాం.
ఏమే ఎంతకాలం సాగుతుంది రంకు? నేను కనిపెట్టలేను అనుకున్నావా?
ఏందిరా నువ్వు నా పెళ్ళం చేపట్టుకుని వేషాలు వేస్తున్నావే?
ఇది నీ పెళ్ళమేట్రా? ఆ గజ్జల సౌండ్ నేను.
చెప్ప, ఎర్ర చీర కట్టుకుందల్లా నా పెళ్ళామే అన్నాడట్టు నీ పోటేదవా? అరే గుడ్డోడా, నీ కళ్ళే కదరా, కాళ్ళు చేతులు ఎరగదీస్తే గానీ నీకు బుద్ధి రాదురా.
మీకు దండం పెడతాను.
సమయానికి వచ్చావు చూడు, ఈ సిగ్గులేని ఎదవ ఏం చేశాడు. నువ్వు కాబట్టి ఇలాంటి అనుమాన పెదవుతో కాపురం చేస్తున్నావమ్మా. ఒరే గుడ్డోడా, నీకో విషయం తెలుసా? తను గుళ్ళు గోపురాలు తిరిగేది తనకు పుణ్యం వస్తుందని కాదురా, నీకు కళ్ళు వస్తాయని. ఒరే వెధవ, నువ్వు మారితే ఆవిడ సుఖపడుతుంది, నువ్వు సుఖపడతావు, ఈ ఊరు సుఖపడుతుందిరా. పదవే వెళ్దాం.
రాధా.
ఏంటండి?
వాడు కొట్టినట్టు చెప్పినా నిజమే చెప్పాడు అనిపిస్తుంది. ఇక నిన్ను అనుమానించను. ఇక నుంచి నా రెండు కళ్ళు నువ్వే.
మెల్లగా.
ఏ బాస్, ఎక్కడికి వెళ్తున్నావు? కూర్చో. ఏయ్, ఏంటి ఎప్పుడు డల్గా ఉంటావు? నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిజంగా నువ్వంటే ఇష్టం రా. కమాన్ రా, కమ్. హే మధు, మధు ఆగరా. Madhu, listen to me.
Sir, ఎవరో పెద్ద మీకు ఇమ్మని లెటర్ ఇచ్చారండి.
ఏంటన్నా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఆలోచించటమా? అది బుర్రనోళ్ళు చేసే పని కదా. కొట్టాడు.
మ్యాటర్ సీరియస్ గా ఉన్నప్పుడు సెటైర్ వేసామనుకో సొక్క సిరిగిపోతే చేతనా.
నువ్వే గుట్టించాలి కదా.
నువ్వు కాముకుంట్రా అన్న, అసలు వదిలిన టెన్షన్లో ఉంటాను. ఈ ప్రేమ నుంచి ఎప్పుడు తేరుకుంటాడో ఏమో.
తేరుకోటగాడు ఏమన్నా హుస్సేన్ సాగర్లో మురిగిన బుద్ధుడా, ప్రేమ సాగర్లో మురిగిన దత్తుడు? రే, నువ్వు ఇలాగే ఆలోచిస్తా కూర్చున్నావు అనుకో, పెళ్లి టైం దగ్గరడిపోద్ది, మైత్రి నీకు దూరం అయిపోద్ది.
అవును,
మైత దూరం అయ్యేది నాకు కాదురా, ఆ మధుగాడికి.
అదెలా అన్నా?
సస్పెన్స్.
పెళ్లి చేసుకుని లీగల్గా ప్రొసీడ్ అవ్వాలనుకున్నాను, ఇల్లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది. ఎక్కడికి పారిపోతావే?
ఇంతవరకు నా మైత మీద నేనే చేయలేదు, దాన్ని చేయబట్టు లాగుతావరా?
నువ్వేంట్రా మధ్యలో?
పారిపో.
ఎక్కడికి వెళ్తావే?
మైతా!